Praise the Lord. క్రీస్తు మన నిమిత్తము తన ప్రాణమును అర్పించాడు. మన కొరకే తన ప్రాణమును సిలువలో బలిగా అర్పించి మన పాపము విముక్తి కలిగించడానికి యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి తిరిగి మూడో దినాన పునరుద్ధానుడుగా లేచి మన కొరకు పరలోకమును సిద్ధపాటు చేయుట కొరకు ఈ యొక్క గొప్ప త్యాగంతో కూడుకున్న పని. ఆయన మన కొరకు ఆ పని చేశాడు. కానీ మనము తిరిగి ఏం చేస్తున్నాము? నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెప్పడము చాలా సులభమైన మాట. కానీ క్రియల రూపంలో మనం చూపించాలి. క్రియాపూర్వకంగా మనము దేవుణ్ణి ప్రత్యక్షపరచాలి. చాలామంది నోటి ద్వారా, వీడియోస్ ద్వారా, లేదంటే ఇంకొన్నిటి ద్వారా, లేదంటే ఇంకా ఇతరితర కార్యక్రమాల ద్వారా సులభంగా దేవుని పరిచయం చేస్తాం.